Devara ఇంకా విడుదల కాలేదు. సినిమా ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. కానీ నెగిటివ్ టాక్ మాత్రం విచ్చలవిడిగా వచ్చేస్తోంది. సినిమా కోసం రెండేళ్లు కష్టపడి విడుదలకు పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలు చేస్తున్న చిత్ర యూనిట్ ఇప్పుడు భయంతో వణికిపోతుంది. సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అంటూ జరుగుతున్న ప్రచారం ఫ్యాన్స్ ని భయపెడుతోంది. సినిమా విడుదలకు ఇంకా రెండు వారాలకు పైగా సమయం ఉంది. ట్రైలర్ ను గ్రాండ్ గా విడుదల చేశారు. అక్కడి నుంచే అసలు సమస్య మొదలైంది సినిమాకు. సినిమాపై ఎన్నో అంచనాలతో ఉన్న ఫ్యాన్స్ కి అసలు ట్రైలర్ నచ్చలేదు. కేజీఎఫ్ రేంజ్ లో ఊహించుకుంటే కామెడీ పీస్ అయింది అంటూ కొందరు కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఎన్టీఆర్ ఇప్పుడు సినిమాను జనాల్లోకి తీసుకెళ్లేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇంటర్వ్యూలు కూడా భారీగానే ప్లాన్ చేశాడు. నెగిటివ్ టాక్ తగ్గించేందుకు రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్, యువ హీరోలు సిద్ధు, విశ్వక్సేన్ సహా పలువురిని వాడుకోవాలని చూస్తున్నాడు. సినిమాకు ఇప్పుడు జరుగుతున్న నెగిటివ్ ప్రచారాన్ని తగ్గించే ప్లాన్ చేస్తున్నాడు. ఈ సమయంలో ఎన్టీఆర్ అమెరికా వెళ్లడానికి రెడీ అయ్యాడనే వార్తలు ఫ్యాన్స్ కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. సినిమా విడుదల సమయానికి ఎన్టీఆర్ అమెరికాలో ఓ వేడుకకు హాజరయ్యేందుకు టికెట్ కూడా బుక్ చేసుకున్నాడంటున్నారు జనాలు. కాలిఫోర్నియాలో జరగబోయే బియాండ్ ఫెస్ట్ లో దేవర ప్రదర్శనకు జూనియర్ ఎన్టీఆర్ అమెరికా వెళ్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. యుఎస్ మార్కెట్ కు ఇప్పటికే భారీ బజ్ క్రియేట్ అయింది. విడుదల సమయానికి అక్కడికి వెళ్తే నెగిటివ్ టాక్ వస్తుంది. అక్కడ వసూళ్లపై ఆందోళన అయితే లేదు. అనవసరంగా ఇప్పుడు అక్కడికి వెళ్తే కాడి వదిలేసినట్లు అవుతుందని ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.